వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకైతే ఆమోదం లభించింది. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు పరిశీలన కోసం ఏర్పాటు చేసిన పార్లమెంటరీ సంయుక్త కమిటీ JPC పలు ప్రతిపాదనలతో బిల్లుకు ఆమోదం తెలిపింది. విపక్ష ఎంపీలు సహా ఇతరుల మొత్తంగా నలభై నాలుగు మార్పులు సూచించగా పద్నాలుగు సవరణలను కమిటీ ఆమోదించినట్లు ప్యానెల్ చైర్మన్ జగదాంబిక పాల్ వెల్లడించారు. ఈ సవరణలు చట్టాన్ని మరింత శక్తివంతంగా మారుస్తాయన్న ఆశాభావం వ్యక్తం చేశారు. కమిటీలో ఎన్డీఏ సభ్యులు సూచించిన మార్పులకు ఆమోదం లభించగా విపక్షాలు సూచించిన మార్పులు తిరస్కరణకు గురయ్యాయి. వీటిపై ప్రతిపక్ష ఎంపీలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్య పద్ధతిలో కమిటీ పనిచేయలేదని విపక్ష సభ్యులు ఆరోపించారు. మొత్తంగా JPC సూచించిన పద్నాలుగు ప్రతిపాదనల ఆమోదానికి సంబంధించి జనవరి ఇరవై తొమ్మిదిన ఓటింగ్ జరగనుంది. జనవరి ముప్పై ఒకటిన తుది నివేదిక లోక్సభకు అందజేయనున్నట్లు సంబంధిత వర్గాల సమాచారం. ఆ తర్వాత సుప్రీంకోర్టు దీనిపై నిర్ణయం తీసుకుంటుంది. ఆ సవరణ ఏదైతే ఉందో బీజేపీ చెప్పినట్లుగా చట్ట సవరణలు చేస్తే కొన్ని మార్పులు అయితే వస్తాయి. ఈ సవరణ వల్ల మొత్తం వక్ఫ్ బోర్డు అయితే ముస్లింలకి వెళ్ళదు, అలాగని మొత్తం వక్ఫ్ బోర్డు ముస్లింల నుంచి పోదు. కొంతవరకు ఇది ఏదైతే పద్ధతిగా ఉంటుందో పాత పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఉన్నటువంటి చట్టం ప్రకారం, తర్వాత చేసినటువంటి సవరణల ప్రకారం మూడు లక్షల ఎనభై వేల ఎకరాలు అయితే వక్ఫ్ బోర్డు కిందకి వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి దీని మీద ఇంకా బీజేపీ ప్రభుత్వం అలాగే సుప్రీంకోర్టు ఏ విధంగా తుది నిర్ణయాలు తీసుకుంటాయో చూడాలి.